నెల్లూరు జిల్లా కలువాయి మండలం వెస్ట్ స్కూల్లో కలువాయి సెక్టార్ పరిధిలోని టీచర్లు పౌష్టికాహార పక్షోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాపూరు సిడిపిఓ సునంద హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాతృ మరణాలు, శిశు మరణాలను తగ్గించడానికి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలలో రక్తహీనత లేకుండా చేయడానికి ప్రతి నెల వారిని పరీక్షించి వారికి అవసరమైన పోషకాహారాలు అందజేస్తున్నారు. ప్రభుత్వం ద్వారా వచ్చే వైఎస్సార్ సంపూర్ణ పోషణ కిట్లలో అవసరమైన పోషకాలు, ఐరన్కు సంబంధించిన విలువైన పదార్థాలు ఉన్నాయని చెప్పారు. గర్భవతులు, బాలింతలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కేంద్రంలో తల్లులు ఏర్పాటు చేసిన పోషకాహార స్టాల్స్ ను పరిశీలించారు. పోషకాహారాలు తయారు చేసుకుని వచ్చిన తల్లులకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ రాజేశ్వరమ్మ, అంగన్వాడీ టీచర్లు, పిల్లల తల్లులు, గర్భవతులు, బాలింతలు పాల్గొన్నారు.
మరణాలు, మాతృ మరణాలు, అలాగే రక్తహీనత లేకుండా వాళ్ళకి ఎంత పర్సెంట్ ఉంది ఏంది అని చూసుకొని వాళ్ళ ఎంసీపీ కార్డుల్లో రాస్తారు. ఆశాలు కానీ ఏఎన్ఎంలు కానీ రాస్తారు. దానిలో ఎంత వాళ్ళకి పర్సెంట్ ఉంది, వాళ్ళ బరువు ఎలా పెరుగుతా ఉన్నారు, గర్భవతిగా ఉన్నప్పుడు ఎంత బరువు పెరగాలి, వాళ్ళు 10 కేజీల నుంచి 12 కేజీలు అదనంగా పెరగాలి. అది పెరుగుతున్నారా లేదా అని అనేది చూసుకోండి. మీరు కూడా మీ అంగన్వాడీ సెంటర్లలో బరువు తీయండి. తర్వాత వచ్చి ఆ పెరుగుతా ఉన్నారా లేదా, అలాగే రక్తహీనత వాళ్ళకి హిమోగ్లోబిన్ పర్సెంట్ ఎంత ఉంది, హిమోగ్లోబిన్ పర్సెంట్ తక్కువగా ఉంటే మీరు చాలా అవగాహన కల్పించాలి. చాలా దగ్గరలో చూస్తా ఉన్నా నేను, 7, 8, 9, 10, 11 ఎంత ఉండాలి గర్భవతిని అడగండి మీరు, ఎంత ఉండాలమ్మా ఆమెకు తెలియాలి, ఆమె హిమోగ్లోబిన్ పర్సెంట్ ఆమెకు ముందు తెలియాలి. ఎంత ఉన్నావమ్మా నువ్వు, హిమోగ్లోబిన్ నీకు ఎంత ఉంది అని అంటే ఆ 11 గ్రాములకి పైన ఉండాలని చెప్పగలగాల. ఎంత అదనంగా బరువు పెరగాలి అని అంటే చెప్పాలి. ఎక్కడ రక్తహీనత అనేది ఉండకూడదు. అందుకనే మనం వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద కిట్లు ఇస్తున్నాము. రాగి పిండి, రాగులతో ఫుడ్ ప్రతి ఇగో వేరే సూపర్వైజర్ని కూడా ఇన్ఛార్జ్ చేస్తాను నేను. మీ సెంటర్లలో ఎక్కడ కూడా మీ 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 25 సెంటర్ల ఫొటోస్ నాకు వచ్చేసేయాల. 23వ తేదీ కార్యక్రమాలు ఎక్కడ కూడా అదే మీ చిరుధాన్యాల పైన ఎక్కువ ఫోకస్ పెట్టి వాళ్ళకి అవగాహన కల్పించండి, అవి వాడేటట్లు చేయండి.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, సోనోస్పేట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.